హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మమ్మ గిఫ్ట్ వచ్చింది.
అమ్మమ్మ గిఫ్ట్ వచ్చిందా? ఓపెన్ చేయి. అన్బాక్స్ చేస్తున్న Kittu బాబు. చేయించు. అబ్బా అబ్బా, ట్రై చేస్తా ఉన్నాడు. వన్ సైడ్ తీసిండండి.
ఓకే, నేను సగం ఇస్తా. నేను సగం ఇస్తా ఇప్పుడు.
ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి. ఏముంది అని ఎగ్జైట్మెంట్ ఉందండి.
అలాగే.
అగో.
అలాగ అట్లా అట్లా కాదు. దేవుడు లేదా?
ఏముందబ్బా, ఏమొచ్చింది? కోటిలింగాల గుళ్ళేనండి.
దేవుంది, దేవుంది.
లక్కీ డ్రాప్లో వచ్చింది నాకు ఇది గిఫ్ట్.
మెల్లగా మెల్లగా మెల్లగా.
Kittu Kheer ఇద్దరు ఓపెన్ చేస్తున్నారు.
గ్లాస్ ఆగురా ఆగురా.
మెల్ల మెల్ల, దేవుడిదా?
Glass, glass, glass.
తమ్ముడికి, తమ్ముడికి, తమ్ముడికి.
గ్లాస్ రా ఇది, మెల్లగా పట్టుకో.
Wow, super super. చూపించు, మంచిగా చూపించండి. రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయుడు స్వామి. Thank you, thank you so much.
Swamy.
Lions Club వాళ్ళు ఇచ్చారండి ఇది. సిద్దిపేట్. బాగుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. Kittu, చింపక్ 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 చింపక్.
లోక జాగ్ రామ దుబారకి.